ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. టీటీడీ ఉద్యోగుల పాతికేళ్ల ఇంటి స్థలాల కలను సాకారం చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి టీటీడీ ఉద్యోగులు ధన్యవాదములు తెలియజేశారు. ఈ సందర్భంగా చీర్ల కిరణ్ ఆధ్వర్యంలో టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి టీటీడీ ఉద్యోగులు కృతజ్ఞతలు చేసి గజమాలతో సత్కరించారు.
మళ్ళా మనకి ఆయన చైర్మన్గా రావడం అనేది మనకి ఒక గొప్ప పండుగ లాంటిది. మళ్ళా ఆయన చైర్మన్గా వచ్చారు కాబట్టి ఈరోజు మనందరికీ కూడా ఇళ్ల స్థలాలు వస్తానని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎంతో మంది, వందలాది మంది బిఎస్ సెక్షన్లో పెండింగ్ కేసులు ఉన్నాయి, ఇంక్రిమెంట్లు తీసేశారు, సస్పెండ్ చేశారు. వాళ్ళందరికీ కూడా సారు బోర్డు సభ్యులుగా ఉన్నప్పుడే ఆ కేసులన్నీ మాఫీ చేసి అందరికీ కూడా ఇంక్రిమెంట్లు, సస్పెన్షన్లు ఎత్తివేసి వాళ్ళందరూ కూడా న్యాయం చేయడం మనం చూసాం. అలాగే దాదాపు ఒక పది పాతిక మంది ఉద్యోగస్తుల్ని ఉద్యోగం నుంచి తొలగించారు. సార్ గట్టిగా నిలబడినారు బోర్డులో, ఏదో తెలుసో తెలియకో తప్పు చేసిండవచ్చు, ఒక స్థానంలో మనం కూర్చొని ఆ తప్పుని మనం సరిచేయాలి, వాళ్ళకి తిరిగి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి పట్టుబడి ఆ రోజు దాదాపు పాతిక మంది తీసివేయబడిన ఉద్యోగస్తులందరూ కూడా తిరిగి వారికి ఉద్యోగాలు ఇచ్చే మహాభాగ్యాన్ని కల్పించినటువంటి గొప్ప వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి గారు. వారి గురించి చెప్తూ పోతే మొన్నటి మొన్న ఈ మధ్యకాలంలో నేను వెళ్ళి కలిసాను చైర్మన్ గారిని, బోర్డు మీటింగ్ అయిన రోజు. చాలా ఆనందంగా ఉన్నారు. ఒక్క నిమిషం, చాలా ఆనందంగా ఉన్నారు. సార్ ఏం సార్ అని, ఈ విధంగా కళ్యాణకట్టలో పనిచేస్తున్నటువంటి వెయ్యి మంది పీస్ రేట్ వర్కర్కి ఇరవై వేలు జీతం పెంచాము, చాలా ఆనందంగా ఉంది. అలాగే పోర్టు కార్మికులకి పదివేలు జీతం పెంచాము, అందువల్ల వాళ్ళకు నాలుగు వందల యాభై మంది కుటుంబాలు బాగుపడతాయి. అలాగే ఈ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మూడు వేల రూపాయల జీతం పెంచాము. అలాగే వాహనం బేరాన్ని కావచ్చు, వీళ్ళు ఉగ్రహంలో పనిచేసిన కార్మికులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా స్కిల్డ్ వర్కర్గా చేయడం వల్ల వాళ్ళ జీతాలు పెరిగాయి. ఇవన్నీ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పారు. సార్ ఇవన్నీ వచ్చి మిమ్మల్ని అడిగారా? ఎవరు నన్ను అడగలేదు, నాకు అనిపించింది నేను చేశాను అని చెప్పి చెప్పిన గొప్ప చైర్మన్ మన భూమన కరుణాకర్ రెడ్డి గారు అని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే చాలా విషయాలు ఉద్యోగస్తులకు తెలియదు, ఇంతమంది ఎక్కడ కూడా మనం ఎక్కువ గ్యాదర్ అవ్వము కాబట్టి మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు కాబట్టి ఇవన్నీ మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. అలాగే మన ధర్మారెడ్డి గారు, కరోనా సమయంలో మీకు తెలుసు, సిలిండర్ దొరకలేదు, బెడ్లు దొరకలేదు.
ఆక్సిజన్ లేకుండా ఎంతమంది ఉద్యోగస్తులు మనం పోగొట్టుకున్నామో మనకు తెలుసు. అర్ధరాత్రి మేము ఆ ఇంటికి వెళ్ళి తలుపు తెరిస్తే నిద్రపోతున్నటువంటి వ్యక్తి లుంగీలో దిగి మా ఉద్యోగస్తులకు ఒక హాస్పిటల్కి పోయి ఒక ఆక్సిజన్ అరేంజ్ చేయండి సార్ అని చెప్తే నిద్రపోయే వ్యక్తి మన ఇళ్లలో లుంగీలు కట్టుకోకుండా ఇంకేం కట్టుకుంటాం? లుంగీలో కట్టుకున్న వ్యక్తి మా రిక్వెస్ట్ పైన హుటాహుటిన రాత్రి పది పదిన్నర గంటలకి కిందకు వచ్చి మా రిప్రజెంటేషన్ తీసుకుంటే మేము ఉత్సాహవంతులం కదా, మనమంతా ఫోటో తీసుకున్నాం. తీసుకొని సోషల్ మీడియాలో పెట్టాం. దాన్ని ఇప్పటికే హల్చల్ చేస్తున్నారు లుంగీలో పనిచేస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని. అయ్యా విమర్శకులారని అందరికీ మేము చెప్తున్నాం, ఆ రోజు వందలాది మంది ఉద్యోగస్తుల ప్రాణాలు కాపాడినటువంటి గొప్ప ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ధర్మారెడ్డి గారు నిద్రపోయేటప్పుడు లుంగీలు షార్ట్ చేసుకోకుండా ఏం వేసుకుంటారయ్యా, మీరైతే ఏం వేసుకుంటారు అని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అలాగే మన వీరబ్రహ్మం గారు అధికారులు చెప్పినటువంటి ఈ ఇళ్ల స్థలాలు, ముఖ్యంగా దీని దీని గురించి చెప్పాల్సిందే. ఇళ్ల స్థలాల విషయంలో వీరబ్రహ్మం గారు అంతకుముందు సదాబాబు మేడం గారు ఫౌండేషన్ లాగా వేస్తే దాన్ని ఒక హోల్డింగ్ తీసుకొని దాన్ని ఒక అంతస్తులాగా క్రియేట్ చేసినటువంటి వీరబ్రహ్మం గారికి సదాబాబు మేడం కూడా మనందరం కూడా కృతజ్ఞతలై ఉండాలి. గతంలో పొందినటువంటి మూడు వేల ఐదు వందల పద్దెనిమిది మంది ఉద్యోగస్తులకి ఇళ్ల స్థలాలు పొందినటువంటి వాళ్ళకి ఈ రోజు పదిహేడు వందల మూడు మంది ఉద్యోగస్తులకి ఇంటి ఇంటి స్థలాలు పొందుతున్న వారికి, అలాగే రేపు మాకు చెప్పారు ఇంతకుముందే ఈ టాస్క్ అవుతానే నెక్స్ట్ కొత్త టాస్క్ మూడు వందల యాభై ఎకరాల వెంకటగిరిలో డబుల్ ఎయిటీ వద్ద దాదాపు నాలుగు వేల మంది రిటైర్డ్ ఉద్యోగస్తులకి ఈ రోజు వరకు ఉద్యోగం చేస్తున్న ఉద్యోగస్తులందరికీ ఇస్తామని హామీ ఇచ్చాము. వాటన్నిటికి కూడా వాళ్ళందరూ కూడా త్వరలో పట్టాలు పొందబోయే వాళ్ళు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు చైర్మన్ ఈవో గారికి అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆఖరిగా మా టీటీడీ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున మా చైర్మన్ గారికి ఒక చిరు సత్కారం చేసుకునే అవకాశం కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.